అందరికీ నమస్కారం. దీపావళి అమావాస్య కథ. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఈ నెల ఇరవైవ తేదీన ఆశ్వయుజ బహుళ అమావాస్య అంటే దీపావళి అమావాస్య. ఎంతో పవిత్రమైన శక్తివంతమైన రోజు. మరి ఎంతో విశేషమైన ఈ దీపావళి అమావాస్య రోజు ఈ కథను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా సకల శుభాలు కలుగుతాయి. జన్మజన్మల పాపాలు తొలగిపోతాయి. మరి ఆ కథ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్వం హిరణ్యాక్షుడు అనే రాక్షసుడు భూమిని సముద్ర జలాలలో పడేస్తాడు. అప్పుడు విష్ణుమూర్తి వరాహ అవతారమెత్తి హిరణ్యాక్షుణ్ణి సంహరించి భూమిని ఉద్ధరిస్తాడు. ఆ సమయంలో హిరణ్యాక్షుడి ప్రభావం వలన భూదేవికి అసురుడైన నరకాసురుడు జన్మించాడు. ఇతనిలో రాక్షస లక్షణాలు వచ్చాయని విష్ణుమూర్తి భూదేవికి చెప్తాడు. ఆ మాటలకు బాధపడిన భూదేవి ఎప్పటికైనా విష్ణుమూర్తి తన బిడ్డను సంహరిస్తాడని భయపడి తన బిడ్డకు రక్షణ ప్రసాదించమని వరాన్ని కోరుతుంది. అందుకు విష్ణుమూర్తి అంగీకరించి కన్నతల్లి చేతుల్లోనే ఇతనికి మరణం ఉందని హెచ్చరించి వెళ్ళిపోతాడు. అప్పుడు ఏ తల్లి అయినా తన బిడ్డను చంపుకోదని భావించిన భూదేవి అలా ఎప్పటికీ జరగదని అనుకుంటుంది. అయితే నరకాసురుడు పెరిగి ఎంతో శక్తివంతుడుగా మారుతాడు. ఆ తర్వాత నరకుడు కామాఖ్యను రాజధానిగా చేసుకుని ప్రగ్నోతిష్యపురము అనే రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉంటాడు. ఇక కామాఖ్యలోని అమ్మవారిని తల్లిలాగా భావిస్తూ పూజలు చేస్తూ ఉండేవాడు. తన రాజ్యంలోని ప్రజలందరినీ ఎంతో చక్కగా పరిపాలించేవాడు నరకాసురుడు. ఈ విధంగా కొన్ని యుగాలు గడుస్తున్నాయి. అయితే ద్వాపర యుగంలో అతనికి పక్క రాజ్యమైన సోనితాపురానికి రాజైన బాణాసురుడితో పరిచయం ఏర్పడుతుంది. అది కాస్త స్నేహంగా మారుతుంది. అయితే బాణాసురుడు స్త్రీలను తల్లిలాగా భావించడాన్ని నిరసించేవాడు. అతని దృష్టిలో స్త్రీ ఒక భోగ వస్తువు. ఈ ప్రభావంతో నరకాసురుడు మెల్లగా అమ్మవారి పూజ నిలిపే స్థాయికి వెళ్ళిపోతాడు. ప్రపంచంలోని ఇతర రాజ్యాల మీద దండయాత్ర చేసి ఆయా రాజ్యాలలోని రాజకుమార్తెలందరినీ బలవంతంగా ఎత్తుకొని వచ్చి తన రాజ్యంలో బంధించి వివాహం ఆడేందుకు ప్రయత్నాలు చేసేవాడు. అలా అహంకారంతో ప్రవర్తిస్తున్న నరకాసురుడు ఒకసారి స్వర్గం మీద కూడా దండయాత్ర చేసి అదితి మాత చెవి కుండలాలను తస్కరించి దేవతలను, దేవమాతను అవమానించాడు. అప్పుడే అసలు కథ ఆరంభమైంది. నరకాసురుడు వ్యవహరించిన శైలిపై దేవతలు విష్ణుమూర్తి అవతారమైన శ్రీకృష్ణుని వద్దకు వెళ్ళి వివరించారు.
నరకుణ్ణి సంహరించమని ప్రార్థించారు. ఇక అదే సమయంలో భూదేవి సత్యభామ రూపంలో అవతరించి శ్రీకృష్ణుణ్ణి వివాహమాడుతుంది. కానీ ఆమెకు పూర్వపు సంఘటనలు ఏవీ గుర్తులేవు. అయితే నరకాసురుడి యుద్ధానికి సత్యభామ శ్రీకృష్ణుడితో నేను కూడా మీతో పాటు యుద్ధానికి వస్తానని చెప్పి అడుగుతుంది. దానికి సమ్మతించిన శ్రీకృష్ణుడు సత్యభామతో కలిసి అశ్వసైన్యంతో వెళ్తాడు. అక్కడ శ్రీకృష్ణుడికి నరకాసురుడికి మధ్య ప్రారంభమైన యుద్ధం ఉగ్ర రూపం దాల్చుతుంది. కానీ విష్ణుమూర్తి ఇచ్చిన వరప్రభావం వల్ల నరకాసురుని సంహరించడం సాధ్యపడదు. దీంతో యుద్ధం మధ్యలో శ్రీకృష్ణుడు మూర్ఛపోయినట్లు నటిస్తాడు. అయితే తన కళ్ళ ముందే భర్త మూర్ఛపోవడాన్ని చూసి సత్యభామాదేవి ఎక్కడా లేని కోపాన్ని తెచ్చుకుంటుంది. వెంటనే విల్లు ధరించి తన పుత్రుడైన నరకాసురుడి మీద బాణాన్ని వేస్తుంది. దీంతో నరకాసురుడు తన తల్లి చేతిలోనే మరణిస్తాడు. అలా నరకాసురుడు చనిపోయిన రోజుని Naraka Chaturdashi అంటారు. ఆ రోజు అమావాస్య కావడంతో వారికి ఆహ్వానం పలికేందుకు దీపాలు వెలిగించారని అప్పటి నుంచి ప్రతి సంవత్సరం ఆశ్వయుజమాస కృష్ణ చతుర్దశి రోజు వచ్చే దీపావళిని ప్రజలందరూ ఆనందంగా జరుపుకుంటున్నారని పురాణ కథనం. ఈ రోజున నరకాసురుడి బొమ్మలు తయారు చేసి కాల్చివేస్తూ ఉంటారు. అలా దీపాలు వెలిగించి పండుగ జరుపుకునే పరంపర నేటికీ జరుగుతుందని పురాణాలు చెప్తున్నాయి. అలాగే దేవతలు రాక్షసులు అమృతం కోసం పాల సముద్రాన్ని చిలుకుతూ ఉండగా లక్ష్మీదేవి ఉద్భవించింది. ఆ రోజును దీపావళిగా చెప్తారు. అష్టైశ్వర్యాలను ప్రసాదించే లక్ష్మీదేవిని దీపావళి రోజు సాయంత్రం పూజించడం చాలా విశేషమైనదిగా భావిస్తారు. ఇక మహాభారతంలోని కౌరవులు సాగించిన మాయాజూదంలో ఓడిన పాండవులు అరణ్యవాసం చేస్తారు. ఆ అజ్ఞాతవాసం పూర్తి చేసుకుని తిరిగి తమ రాజ్యానికి వచ్చిన రోజునే దీపావళిగా చెప్తారు. అలా పాండవులు తిరిగి వచ్చిన రోజునే దీపావళి పండుగగా చేస్తారు. అలాగే రామాయణంలో కూడా రావణాసురుడితో జరిగిన యుద్ధంలో విజయం సాధించిన శ్రీరామచంద్రుడు సీతాదేవి సమేతంగా అయోధ్యకు విచ్చేస్తాడు. ఆ రోజు ఆశ్వయుజమాస అమావాస్య అని రామాయణం చెప్తుంది. ఆ రోజున ప్రజలందరూ ఎంతో సంతోషంతో బాణాసంచా కాల్చి దీపాలు వెలిగించి సీతారాములకు స్వాగతం పలికినట్లు పురాణాలు చెప్తున్నాయి. అప్పటినుంచి కూడా దీపావళి జరుపుకోవడం మొదలైందని చెప్పవచ్చు. ఇక దీపావళికి సంబంధించిన మరొక కథ కూడా ఉంది. పూర్వం దూర్వాస మహర్షి ఒకసారి దేవేంద్రుడి ఆతిథ్యానికి మెచ్చుకొని ఒక మహిమాన్వితమైన హారాన్ని ప్రసాదిస్తాడు.
ఇంద్రుడు దానిని తిరస్కార భావంతో తన వద్ద ఉన్న ఐరావతం అనే ఏనుగు మెడలో వేస్తాడు. అది ఆ హారాన్ని కాలితో తొక్కేస్తుంది. అది చూసిన దూర్వాసుడు ఆగ్రహం చెంది దేవేంద్రుణ్ణి శపిస్తాడు. తత్ఫలితంగా దేవేంద్రుడు రాజ్యాన్ని కోల్పోయి సర్వ సంపదలు పోగొట్టుకుని దిక్కు తోచక శ్రీహరిని ప్రార్థిస్తాడు. ఈ పరిస్థితి గమనించిన శ్రీ మహావిష్ణువు దేవేంద్రుని ఒక జ్యోతిని వెలిగించి దానిని శ్రీ మహాలక్ష్మి స్వరూపంగా భావించి పూజించమని సూచిస్తాడు. శ్రీ మహావిష్ణువు సూచనపై దేవేంద్రుడు అదేవిధంగా చేస్తాడు. దానికి తృప్తి చెందిన లక్ష్మీదేవి తిరిగి త్రిలోకాధిపత్యాన్ని, సర్వ సంపదలను దేవేంద్రుడికి ఇస్తుంది. ఆ సమయంలో శ్రీ మహావిష్ణువు చెంతన ఉండే మహాలక్ష్మీదేవిని ఇంద్రుడు ఇలా అడుగుతాడు. తల్లి, నీవు కేవలం శ్రీహరి వద్దనే ఉండడం న్యాయమా? నీ భక్తులను కరుణించవా అని అడుగుతాడు. దానికి లక్ష్మీదేవి సమాధానమిస్తూ ఇలా పలుకుతుంది. ఎవరైతే నన్ను త్రికరణ శుద్ధిగా ఆరాధించే భక్తులకు వారి వారి అభీష్టాలకు అనుగుణంగా మహర్షులకు మోక్షలక్ష్మిగా, విజయాన్ని కోరేవారికి విజయలక్ష్మిగా, విద్యార్థులకు విద్యాలక్ష్మిగా, ఐశ్వర్యాన్ని కోరి ఆరాధించే వారికి ధనలక్ష్మిగా, సమస్త కోరికలు నెరవేర్చే వరలక్ష్మీదేవిగా ప్రసన్నురాలు అవుతాను అని సమాధానం చెప్తుంది. అందుచేత దీపావళి రోజున మహాలక్ష్మీదేవిని పూజించే వారికి సర్వ సంపదలు చేకూరుతాయని పురాణాలు చెప్తున్నాయి. చూశారు కదండి, ఈరోజు మనం దీపావళి అమావాస్య కథ గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.